కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Salon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, Tummalapeta road, Kavali.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అల్లూరుపేటలోని శ్రీ శ్రీ అంకమ్మ తల్లి గ్రామోత్సవం కార్యక్రమంలో కావలి అసెంబ్లీ టీడీపీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ఆదివారం రాత్రి పాల్గొన్నారు. ఆలయ కమిటీ సభ్యుల ఆహ్వానం మేరకు అల్లూరు విచ్చేసిన అల్లూరు అల్లుడికి ప్రజలు ఘనస్వాగతం పలికారు. బాణాసంచా పేల్చి తమ అభిమానాన్ని చాటుకున్నారు. మంగళ వాయిద్యాల నడుమ ఆలయంలోకి ప్రవేశించిన కృష్ణారెడ్డి అమ్మవారిని దర్శనం చేసుకున్నారు. ఆలయ పండితులు వేదాశీర్వచనాలిచ్చారు. కావలి నియోజకవర్గం సస్యశ్యామలంగా ఉండాలని, పాడి పంటలు వృద్ధి చెందాలని, అరాచకాలు దోపిడీలు పోయి ప్రశాంత వాతావరణం నెలకొనాలని అమ్మవారిని కోరుకున్నారు. అనంతరం కృష్ణారెడ్డి మాట్లాడుతూ అల్లూరులోని అందరి దేవతల దీవెనలతో టీడీపీ అభ్యర్థిగా మీ ముందుకు వచ్చానన్నారు. కావలి నియోజకవర్గంలో సేవ చేసే అవకాశం కల్పించాలన్నారు. నియోజకవర్గం అభివృద్ధి చెందాలన్నా, యువతకు ఉపాధి కలగాలన్నా ఎమ్మెల్యేగా ఒక అవకాశం నాకు కల్పించాలని కోరారు. అల్లూరు అల్లుడుగా నన్ను ఆశీర్వదించి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో టీడీపీ జిల్లా ఉపాధ్యక్షులు పలగాటి శ్రీనివాసులు రెడ్డి, బండి శ్రీనివాసులు తదితర టీడీపీ నేతలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ, బీదల బతుకు మార్చవచ్చర పులి బిడ్డ. కావలి అయ్య కావ్య కృష్ణారెడ్డి అడ్డా. కావలిగడ్డ మీద ఎగరాలిర జెండా, కావ్య కృష్ణన్నే జనం గుండె నిండా. ఎత్తిండు రాయదల టీడీపీ జెండా, పల్లెల పేదల కయ్యిండు వండదండ. చిన్ననాడే ఎన్నో కష్టాలను చూసిండు కన్.
అల్లూరు గ్రామ వాస్తవులందరికీ కూడా పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఆ తల్లి దీవెనల కోసం నేను.
కూడా మీ ముందుకు వచ్చాను, ఆ తల్లిని దర్శించుకున్నాను, ఆ తల్లి దీవెనలు ఆశీస్సులు పొందానని కూడా మీకు తెలియజేస్తున్నాను. ఈరోజు అల్లూరు ఐదు అమ్మలు కాపు కాస్తున్న అల్లూరు, ఈ అల్లూరిని ఐదుగురు దేవతలు కాపు కాస్తున్నారు. ఆ దేవతల ఎడల ఈ అల్లూరు ప్రజలందరూ కూడా ప్రేమానురాగాలు పెంచుకొని ప్రతి సంవత్సరం ఆ దేవతకు తిరునాళ్ళు చేస్తున్న అల్లూరు ప్రజల నాయకులకి, కార్యకర్తలకి, ముఖ్యంగా ముఖ్యంగా నేను ఈ ఊరు అల్లుడిని, అల్లుడిని గెలిపిస్తారా లేదా? ఈ నేను పేట సత్రం అల్లుడిని. పంతొమ్మిది వందల తొంభై మూడులో పెళ్లి చేసుకుని ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తిని దయించి నాకు ఒక అవకాశం కల్పించమని అంకమ్మ సాక్షిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, భవిష్యత్తులో జరిగే ఎన్నికల్లో అఖండమైన మెజార్టీతో తెలుగుదేశం అభ్యర్థిగా నాకు అవకాశం కల్పిస్తారని మనసా వాచా కోరుకుంటూ నమస్కరిస్తూ thank you, thank you, thank you.
N L hospitals అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.